హాయ్ ఫ్రెండ్స్, ఇవి దీంట్లో సద్దలు, అలసంద, సద్దలు, జొన్నలు, ఉద్దిపప్పు, ఇంకా వచ్చేసి కొన్ని బియ్యము, మెంతులు అన్నీ మిక్స్ చేసి నానబేసిన. నానబెట్టేసి, పొద్దున్నే నానబెట్టినాను. ఇప్పుడు మిక్సీకి ఆడిత్తండ. షుగర్ ఉండే వాళ్ళకు చాలా మంచిది. ప్రతిరోజు షుగర్ ఉండేవాళ్ళు ఇట్లా దోశ పోసుకొని తింటే, అన్నీ నానబెట్టేసి, ఏంటివి, సద్దలు కొన్ని, జొన్నలు కొన్ని, బియ్యం కొన్ని, మెంత్యాలు కొన్ని, అన్నీ అవిరోన్ని అవిరోన్ని ఒక పావు పావు కానీ వేసి దోసపిండికి ఆడించుకొచ్చుకొని కానీ, మిక్సీకి పట్టుకొని కానీ, ఆడించుకొని తెచ్చుకొని దోశ పోసుకుంటే రోజు షుగర్ ఉండే వాళ్ళకి మాత్రమే చాలా మంచిది. ఆరోగ్యం కూడా మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిది. కాకపోతే షుగర్ లెవెల్ తగ్గుతుంది, అన్నీ తగ్గుతాయి. అన్నం తినకోకుండా పొద్దున్నే టిఫిన్కు బాగుంటుంది దోశ. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా చేసేటట్టుంటే ట్రై చేసి చెయ్యండి. నచ్చితే లైక్ కొట్టండి. హాయ్ ఫ్రెండ్స్, సద్దలు, జొన్నలు, బియ్యం కొన్ని, ఉద్దిబ్యాలు కొన్ని, ఉలవలు, కొర్రలు, పెసులు, అట్లా అన్నీ నా ఎన్ని పప్పు దినుసులు ఉంటే అన్నీ అవి కొన్ని, అవి కొన్ని ఒక గ్లాసుడు, ఒక గ్లాసుడు వేస్తే అన్నీ ఒక సేరు కానీ 2 సేర్లు కానీ అవుతాయి. ఒక 3-4 రోజులుగా ఫ్రిడ్జ్లో పెట్టి షుగర్ ఉండే వాళ్ళకు చాలా మంచిది. ఇవి వాళ్ళకి దోశ పొద్దున్నే పొద్దున్నే రోజు దోశ పోసిస్తే దాంట్లో కొన్ని మెంత్యాలు వేసినా మంచిది. ఎందుకంటే షుగర్కి మెంత్యాలు పట్టుకుంటాయి బాగా, షుగర్ తగ్గుతుంది. అందుకోసము మీరు కూడా మీ ఇళ్ళల్లో కూడా ట్రై చేసి పోసి చూడండి, చాలా బాగుంటుంది దోశ షుగర్ వాళ్ళకి. మనమైనా తినచ్చు, షుగర్ వాళ్ళని కాదు, మనమైనా తినచ్చు. మనకు కూడా షుగర్ లేకోకుండా బాగుంటుంది ఆరోగ్యంగా. ఒకవేళ ముద్ద అది ఇది రోజు లేకోకుండా, రొట్టి లేకోకుండా దోశ రూపంలో అయినా పోసుకొని తినచ్చు. ఇదే ఫ్రెండ్స్, నేను ఉలవలు, ఉలవంట, సద్దలు, జొన్నలు, పెసలు, ఉద్దిపప్పు, బియ్యము అన్నీ కలిపి పప్పు దినుసులన్నీ నానబెట్టి మిక్సీకి ఆడిచ్చి దోశ పోస్తాను అని అన్నా కదా, ఇదే దోశ పోసాను. చూడు ఎంత బాగా లేచిందో. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా లేచిందో దోశ. మీరు కూడా ట్రై చేసి చూడండి. పెద్దోళ్ళు ఎవరైనా కానీ, ముసలోళ్ళు, చాలా వయసు అయిండే వాళ్ళు తినలేరు కదా పాపం, పండ్లు ఉండవు, రొట్టెలు అట్లాంటివి. ఆ రొట్టెల కంటే ఇట్లా దోశ పోసి వాళ్ళకి పెడితే బాగా తింటారు, మెత్తగా ఉంటుంది. ఇప్పటికిప్పుడు ఆడిచ్చి, పొద్దున్న నానబోసినాను, ఇప్పుడు ఆడిచ్చినాను, వెంటనే పోసినాను. ఇంకా పొద్దునకైతే ఇంకా చాలా బాగుంటుంది దోశ. పోసి చూడండి మీరు కూడా. సద్దలు, జొన్నలు, కొన్ని బియ్యము, ఉద్దిపప్పు, మెంతులు అన్నీ ఉంటే మన దగ్గర ఏమున్నా చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా లేస్తుంది. ఎప్పుడైనా సాయంత్రం అయినా పోసుకోవచ్చు, పొద్దున్నే అయినా పోసుకోవచ్చు. పోసుకొని పెట్టుకుంటే పిండి స్టాక్ 2-3 రోజులు ఒకేసారి ఆడించుకోకుండా కొన్ని కొన్ని అయితే ఒక పూటకే అవుతాయి. అట్లా లేకోకుండా అన్నీ ఎవరోని ఎవరోని అయితే ఒక 2-3 రోజులకైనా ఫ్రిడ్జ్లో పెట్టుకొని పోసి ఇవ్వచ్చు. రోజు పొద్దున్నే పొద్దున్నే దోశ పోసియచ్చు, సాయంత్రం అయినా పోసియచ్చు. చూడండి, చాలా బాగా లేస్తుంది. చూడండి ఫ్రెండ్స్.